హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడండి. ఇది తాడిగడపలో. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే అవ్వండి.
అది ఇప్పుడు ప్రజెంట్ నాలుగు జరుగుతున్నాయి.
సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది.
వారంకలో ఉన్న సార్ని తీసుకొచ్చారు.
ఇది 150 గజాల G+1 ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు, ప్లాన్ అప్రూవల్తో, న్యూ కన్స్ట్రక్షన్ బ్రాండ్ కన్స్ట్రక్షన్తో తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1 construction under కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. 75% వర్క్ అయితే అయిపోయిందండి. ఇది టోటల్ వచ్చేసరికి 150 స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది ఏరియా వచ్చేసరికి, లొకేషన్ వచ్చేసరికి తాడిగడప ఏరియాలో వస్తుందండి. తాడిగడప లొకేషన్లో వస్తుందండి. ఇది బందర్ రోడ్డుకి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఇదైతే ఉంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉంది తూర్పు ఫేస్లో. ఇది G+1. ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు వస్తుంది.
ఏమే?
అలాగే నేషనల్ వేజ్ బ్యాంకులో కావాలనుకుంటే లోన్ తీసుకోవచ్చు.
పైన వాటర్ ఉందా గురు?
ఇది ప్లాన్ అప్రూవల్తో అయితే వస్తుందండి. 150 స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 30 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కబోర్డ్స్ కానీ ఇవి కానీ మీరు కావాల్సిన కలర్స్ కానీ పెయింట్స్ కానీ వేసుకోవచ్చు. మీరు ఇంటీరియర్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ పెయింట్స్ అవన్నీ కూడా వర్క్ అయితే మీరు చేయించుకోవచ్చు. ఎదురుగా టీవీ కబోర్డు కూడా మీకు వస్తుందండి. ఇది పైన వచ్చేసరికి ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూస్తున్నాం. వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది children bedroom, master bedroom, hall, kitchen, wash area మంచి స్పేషియస్గా ఉంటుంది. 150 స్క్వేర్ యార్డ్స్ అంటే మీకు మేము చెప్పవసరం లేదు. మంచి మంచి లొకేషను బాగుంటుంది. మీకు ఏ మంచి స్పేషియస్గా కూడా ఉంటుంది. రేట్ వచ్చేసరికి 1 కోటి 30 లక్షలు చెప్తున్నారు.